Hello viewers, this is Sukanya from Sri Media. ఈరోజు మన ముందున్నారు Purna Kraleti, energy psychologist and spiritual counsellor, soul therapy for holistic health. నమస్తే మ్యామ్.
నమస్తే అండి. Thank you Shri మీడియాలోకి నన్ను ఆహ్వానించినందుకు. Thank you so much.
Madam, soul therapy అంటే ఏంటి? అది ఎలా వచ్చింది?
సో సోల్ థెరపీ మన భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక అని ఒక శ్లోకం ఉంటుంది.
ఓకే.
సో దాని మీనింగ్ ఏంటంటే, దేన్నైతే వెపన్స్ కట్ చేయలేరు, శస్త్రాలు దేన్నైతే కట్ చేయలేరు, అగ్ని దేన్నైతే బూడిద చేయలేదో, అలాగే నీరు దేన్నైతే తడపలేదో, అలా మీనింగ్ వచ్చి దా అదే సోల్.
ఓకే.
సో ఆ వర్డ్ నుంచి నేను సోల్ థెరపీ అన్నది నేను తీసుకొచ్చాను. Because మన లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే హెల్త్ పరంగా, లేదంటే ఇమోషనల్ పరంగా, రిలేషన్షిప్ పరంగా, ఫైనాన్సెస్ పరంగా, అది ఎప్పుడైతే ఈ సోల్ ఎనర్జీతో డిస్కనెక్షన్ అంటే ఆ కనెక్షన్ ఎప్పుడైతే తప్పిపోతామో అప్పుడు లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
సో సోల్ థెరపీ తాలూకా ఎసెన్స్ ఏంటంటే ఒక మనిషిని తన సోల్ ఎనర్జీతో కనెక్ట్ చేయడం.
ఓకే.
దాన్నే బాడీ మైండ్ సోల్ కనెక్ట్ అని కామన్ లాంగ్వేజ్లో అడుగుతుంటారు. బట్ నేనేంటంటే ఈ శ్లోకం నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని దీన్ని దీనికి సోల్ థెరపీ అని నేను దీన్ని యూస్ చేశాను, ఈ వర్డ్ యూస్ చేశాను ఇలా.
పూర్ణ గారు, ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చారు మీరు?
సో నేను post graduation in medical biochemistry Maharaja Institute of Medical Sciences Nellimarla విజయనగరంలో చేశాను.
Okay.
సో ఇమీడియట్లీ మ్యారేజ్, పిల్లలు ఇవన్నీ అయ్యేసరికి నాకు కొంచెం అర్థమైంది లైఫ్ అంటే ఏంటి, పిల్లలు అంటే ఏంటి. సో ఆ టైంలో కొంచెం పోస్ట్ పార్టమ్ డిప్రెషన్కి గురయ్యాను అండ్ కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి.
ఓకే.
సో అప్పుడు నేను నాకు అర్థమైంది అంటే ప్రతిదీ ఓన్లీ మెడిసిన్స్ తీసుకొని మందులు వేసుకొని దానికి సొల్యూషన్ కాదు, ప్రతి ఛాలెంజ్కి ఒక హయ్యర్ పర్పస్, ఒక డీపర్ మీనింగ్ ఉంటుందని నాకు అప్పుడే అర్థమైంది.
Okay. Okay.
So అలా మెల్లిగా నేను ఒక్కొక్కటి నేర్చుకొని నేను దీంట్లోకి ఫుల్ ఫ్లెజ్గా దిగిపోయాను. Because నాకు అర్థమైంది దట్ నాకే కాదు చాలామందికి ఇది అవసరం అండ్ చాలామందికి అసలు అవేర్నెస్ కూడా లేదు, ఇలా ఒకటి ఉంది, ఇలా మనం చేసుకోవడం వల్ల మన లైఫ్లో చాలా రిలీఫ్ ఉంటుంది, మన స్ట్రెస్లోంచి చాలా మనకి రిలీఫ్ ఉంటుందని చాలామందికి అసలు అవేర్నెస్ కూడా లేదని నాకు అర్థమైంది.
Okay.
అప్పుడు I stepped into this therapy.
Okay. అంటే మీ గురించి నేర్చుకుంది ఇప్పుడు చాలా మందికి ఉపయోగపడాలని ఈ రకంగా ఈ సర్వీస్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారు.
Exactly.
Okay. పూర్ణ గారు, ఎనర్జీ హీలింగ్ అంటే ఏంటి?
సో మనం ఉంటుంది ఒక ఓషన్ ఆఫ్ ఎనర్జీ అండి. మన చుట్టూ ఏదైనా ఎనర్జీ. ఇప్పుడు మనం ఈ లైట్ ఆన్ చేసామంటే that is energy. Okay, సూర్యుడు ఎనర్జీ, రెయిన్ ఎనర్జీ. సో అదే ఎనర్జీని మనం రకరకాలుగా యూజ్ చేసుకుంటున్నాం. అలాగే మనం స్కూల్లో చదువుకుంటాం, energy can neither be destroyed nor be created, it can be transform from one form, ఏదో చదువుకుంటాం స్కూల్లో.
Yes yes.
So ప్రతీదీ మన చుట్టూ ఎనర్జీ, మనం పీల్చే గాలి కూడా ఎనర్జీయే.
సో ఎనర్జీ హీలింగ్ ఏంటంటే పంచభూతాల్లోంచి ఎనర్జీని మన శరీరంలోకి, మన జీవితంలోకి ఛానల్ చేసుకోవడము. దీన్ని ప్రాణ ఎనర్జీ హీలింగ్ అని కూడా అంటారు.
Okay.
అంటే ప్రాణశక్తిని ఉపయోగించి ఆ ఎనర్జీని మన లైఫ్లోకి ఛానలైజ్ చేసుకోవడం, కాస్మిక్ Energy అని కూడా అంటారు.
Okay. Okay.
సో ఈ ప్రాణ ఎనర్జీ ఏంటంటే ఎక్కడైతే ఇంబ్యాలెన్స్ ఉందో దాన్ని బ్యాలెన్స్ చేయడం అన్నమాట బేసికలీ. సో అది ఇంబ్యాలెన్స్ ఏంటంటే రకరకాలుగా మనకి కనిపిస్తాయి లైఫ్లోని.
Okay.
కొంతమందికి రిలేషన్షిప్ బాగుంటే కెరియర్ బాగుండదు, కెరియర్ బాగుంటే హెల్త్ బాగుండదు, అలా రకరకాలుగా మనం అందరం చూస్తాం లైఫ్లో ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి మనకి. ఒకటి బాగుంటే ఒకటి బాగోలేదు, ఇది బాగుంటే అది బాగోలేదు అనుకుంటాం. సో ఆ ఇంబ్యాలెన్సెస్ని కరెక్ట్గా స్టేబుల్గా పెట్టుకొని లైఫ్ని ఒక స్టేబుల్గా గడుపుకోవడానికి ఈ ప్రాణ ఎనర్జీ హీలింగ్ అన్నది ఒక ఎక్సలెంట్ ఇన్స్ట్రుమెంట్ అనమాట.
మేడం, ఒక ఎగ్జాంపుల్ చెప్పగలుగుతారా?
సో మొన్న రీసెంట్గానే ఒకళ్ళు చాలా డిప్రెషన్తో వచ్చారనమాట.
Okay.
So దాని రీజన్ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్, కోవిడ్ నైన్టీన్ ఇవన్నీ కలిపి డిప్రెషన్తో వచ్చారు. సో కొన్ని థెరపీ సెషన్స్ తీసుకున్నాక ఆవిడకి ఏమర్థమైందంటే ఈ డిప్రెషన్ ఈ కోవిడ్ బిజినెస్ వల్ల కాదు, ఆవిడ చిన్నతనంలో జరిగే ఇన్సిడెంట్ వల్ల ఆవిడ ఆ మెమరీని అలా బాడీలో క్యారీ చేస్తూ అది ఆవిడకి ఇప్పటి వరకు అది దాని ఎఫెక్ట్ కనిపిస్తుంది అని అర్థమైంది. సో ఏంటంటే సింపుల్ బ్రీదింగ్ టెక్నిక్స్ నేర్పించాము, తర్వాత సింపుల్ బ్లెస్సింగ్, బ్లెస్ చేయడము, నేను మీకు Demo చూపిస్తాను, Blessing ఇలాంటి చిన్న చిన్నవి నేర్పించాము, గ్రాటిట్యూడ్ రాయడము, ఇంట్రోస్పెక్షన్ చేసుకోవడం చాలా సింపుల్ అండి.
Okay. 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 Okay.
అంటే ఏదో మ్యాట్ పెట్టుకొని చాలా రిచువలిస్టిక్గా చేయాలి అలా ఉండదు. ఇది చాలా సింపుల్గా మనము మార్నింగ్ లేవంగానే ఒక టూ మినిట్స్ కూర్చొని చేసుకునే విధంగా ఉంటాయి. అవి కొంచెం నేర్పించగానే she is much much better. And ఆవిడ గురించి ఆవిడకి తెలిసింది, ఆవిడ ఏంటో, ఆవిడ ఇష్టాలు ఏంటో అవన్నీ ఆవిడకి అర్థమయ్యాయి.
Okay.
So now she is a very very happy person. అలాగే చాలామంది ఆటిస్టిక్ పిల్లలు కూడా ఈ మధ్యన హీలింగ్ చేశాను నేను. అది పాండమిక్ తర్వాత ఏంటంటే స్క్రీన్ టైంకి ఎక్స్పోజర్ అవడం వల్ల కొంచెం పిల్లల్లో మార్పులు వచ్చాయి. సోషల్ ఎంగ్జైటీ అంటే ఇంట్లోనే అమ్మా నాన్నతో ఉండడం వల్ల ఎవరైనా చుట్టాలు వచ్చినా జనాల్లోకి వెళ్ళినా యాంగ్షియస్ ఫీల్ అవ్వడం ఇవన్నీ ఉన్నాయి పిల్లల్లోని. సో అలాగే ఒక అమ్మాయికి చాలా రోజులు ఆటిజం హీలింగ్ చేశాను. ఆ అమ్మాయి ఇప్పుడు చక్కగా స్కూల్కి కూడా వెళ్ళిపోతుంది.
Okay.
చాలా చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి ఆ అమ్మాయిలోని. సో ఎక్కడైతే ఇంబ్యాలెన్స్ ఉందో, ఏ చక్రాలో ఉంది, ఎక్కడ ఇంబ్యాలెన్స్ ఉంది ఆరాలోని, ఎనర్జీ ఫీల్డ్లోని, అది మేము చూసి అక్కడికి ఎనర్జీ ఛానల్ చేసి లేదంటే ఎనర్జీని బ్యాలెన్స్ చేసి అలా హీలింగ్ చేస్తాం అన్నమాట.
ఓకే. నార్మల్గా లేడీస్ డిప్రెషన్లోకి తరచుగా మనం చూస్తూ ఉంటాము. మేబీ ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, వర్క్ ప్లేస్లో ఉండే ఇష్యూస్ అవ్వచ్చు, హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు.
అవును.
సో అలాంటి లేడీస్ మీరు మీ దగ్గరికి విజిట్ చేస్తే సో వారిని ట్రీట్ చేసే పద్ధతులు ఏమైనా చెప్పగలుగుతారా?
చాలా పద్ధతులు ఉన్నాయండి. అంటే వాళ్ళకి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ డిప్రెషన్ ఎంత లెవెల్లో ఉంది, ఎక్కడి వరకు ఉంది, దాని తాలూకా సివియారిటీ ఏంటి, దాన్ని బట్టి ఆ, మేము వాళ్ళకి థెరపీ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సో దాంట్లో సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ అయితే డెఫినెట్గా చెప్తాము.
హ్మ్.
ఆ, క్షమా సాధన అని ఒకటి ఉంటుంది, అది కంపల్సరీ నేర్పిస్తాము.
హ్మ్.
అంటే ఇతరుల్ని యాక్సెప్ట్ చేసి ఆ, క్షమించే ఆ, గుణం ఉండాలి అని అది ఒకటి నేర్పిస్తాము.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అండ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి సెల్ఫ్ హీలింగ్ కూడా నేర్పిస్తాము. అలాగనే క్రిస్టల్ హీలింగ్ చేస్తాము.
ఓకే. హ్మ్.
సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు డిప్రెషన్ అన్న ఒక వర్డ్ మనం అనుకుంటే అది జ్వరం వచ్చినట్టు అందరికీ సమానంగా ఉండదు, అది ఇమోషన్తో సంబంధించింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
సో నే డిప్రెషన్ అన్నది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఎక్స్పీరియన్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటి, వాళ్ళ పర్సెప్షన్ ఏంటి, అది తెలుసుకొని దాన్ని బట్టి మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం అనమాట. చాలా టూల్స్ ఉంటాయి. ఒక అనుకుంటే మీరు ఒక ఇన్స్ట్రుమెంట్ బాక్స్ అనుకోవచ్చు. ఆ ఇన్స్ట్రుమెంట్ బాక్స్లో తనకి ఏం సూట్ అవుతుందో అనుకొని అది తీసి మనం చెప్తాం అనమాట.
ఓకే.
ఇలా చేయండి, ఇలా చేయండి అని మేము సజెస్ట్ చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
అలాగే థెరపీ కూడా ఇస్తాం వాళ్ళకి.
ఓకే. అలానే కొంతమందిలోని ఎమోషన్ కంట్రోల్ ఉండదు. అది మేబీ కోపమైనా అయ్యుండొచ్చు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో వస్తది. అలానే బాధ కూడా అయ్యుండొచ్చు.
అవును, అవును, అవును.
మనం ఏ సరౌండింగ్స్‌లో ఉన్నామని కూడా ఒక్కసారి బర్స్ట్ అవుతారు.
అవును, అవును, అవును.
సో, అలాంటి వాళ్ళని ఏమైనా మీ థెరపీతోని కంట్రోల్‌లోకి తేగలరా వాళ్ళ ఎమోషన్స్‌ని?
సో నేను ఎప్పుడు ఒకటే అంటాను, చాలామంది అంటారు నాకు, ఆ, మా అబ్బాయికి కోపం చాలా ఎక్కువ అండి, అరుస్తాడండి, దాన్ని కంట్రోల్ చేయండి.
హ్మ్. హ్మ్.
సో నేను ఒకటే అంటాను, దేన్ని ఇమోషన్ని కంట్రోల్ చేయకూడదండి.
ఓకే.
ఇమోషన్ ఏంటంటే ఓన్లీ మనం రెగ్యులేట్ చేసుకోవాలి. అంటే దాన్ని ఎక్కడ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అన్నది మనం నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో కంట్రోల్ చేయడం వల్ల ఇమోషన్స్ మళ్ళీ సప్రెస్ అవుతే ఇమోషన్స్ అది వేరేలాగా బయటకు వస్తాయి, ఇంకా సీవియర్గా బయటకు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కోపం ఫీల్ అవుతున్నారంటే దాని వెనకాల ఉన్న రీజన్ ఏంటి.
ఓకే.
సో మే మనం హ్యూమన్ బీయింగ్స్, సో మనకి అన్ని రకాల ఇమోషన్స్ ఉంటాయి, కోపము, బాధ, ద్వేషము అన్నీ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ప్రతి ఒక్క ఇమోషన్ మన యాక్చువల్గా మన గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ బాగా కోపం వచ్చే మనిషి ఏంటంటే చాలా ఎక్కువ కాంప్రమైజ్ అవుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ లైఫ్లో అలా కాంప్రమైజ్ అయ్యి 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 ఇయర్స్ టుగెదర్ కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ అయ్యి ఒకేసారి తనకి యాంగర్ అవుట్ బర్స్ట్ వస్తుంది.
హ్మ్.
అంటే మిడిల్ ఏజ్ లేడీస్లో మనం చూస్తాం.
ఓకే.
For example forty forty five years ఉన్నారనుకోండి ఎవరైనా, ఆ ఏజ్లో వాళ్ళకి హార్మోనల్ చేంజెస్ ఉంటాయి, బాడీలో మార్పులు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అండ్ ఇయర్స్ టుగెదర్ పిల్లల్ని భర్తల్ని అలా చూసి నర్చరింగ్, కేరింగ్, గివింగ్ చేసి చేసి ఒకేసారి వాళ్ళలో మనం ఒక బిహేవియరల్ చేంజెస్ అప్పుడప్పుడు చూస్తాం.
ఆ! హ్మ్. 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 హ్మ్.
సో ఏ ఎమోషన్ అయినా అది సర్ఫేస్ మీద అలా కనిపించవచ్చు, కానీ లోపల అది చాలా చాలా ప్రాసెస్ అయి ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఆ రూట్ కాజ్ ఆ డీప్ లెవెల్లో మేము వర్క్ చేస్తాం.
హ్మ్.
ఓన్లీ సూపర్ఫిషియల్ మీ కోపం వచ్చిందా మీరు నీళ్ళు తాగండి, వన్ టు టెన్ కౌంట్ చేయండి, ఇలా కాకుండా ఇంకా ఫర్దర్ కూడా ఎందుకు ఆ కోపము, దేనివల్ల, అండ్ సెల్ఫ్ ఎలా మనం హీల్ చేసుకోవచ్చు అన్నది చెప్తాం అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.